Welcome to global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసే వాళ్ళని సబ్స్క్రైబర్ చేసుకోండి. హిందూ ధర్మంలో మొక్కలను దైవముగా భావించి పూజిస్తారు. అంతేకాదు, రకరకాల పువ్వులు, పండ్లు దేవుళ్ళకు ఇష్టమైనవిగా పరిగణిస్తారు. వాటిని ఆయా దేవుళ్లకు సమర్పించడం వలన సులభముగా దైవానుగ్రహం కలుగుతుందని, కోరిన కోరికలు తీరుతాయని విశ్వాసం. అదే విధముగా వాస్తుశాస్త్రంలో కూడా మొక్కల గురించి ప్రస్తావిస్తారు. కొన్ని రకాల మొక్కలు ఇంట్లో నాటడం వలన విజయము లభిస్తుందని, ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుందని విశ్వాసము. మొక్కలు మనిషి జీవి మనిషి జీవితాలపై దివ్య ప్రభావం చూపుతాయి. ఈ రోజు ఈరోజు శివుడి శనేశ్వరుడికి ఇష్టమైన శంకు పుష్పం మొక్కను ఇంట్లో ఏ దిశలో నాటడం శుభప్రదమో తెలుసుకుందాము తెలుసుకుందాము ఏ దిశలో నాటాలంటే వాస్తుశాస్త్రం ప్రకారము ఈ మొక్కను ఇంటికి తూర్పు, ఉత్తరము, ఈశాన్య దిశలో నాటడం చాలా శుభప్రదముగా పరిగణింపబడుతుంది. ఈ ఈ దిశను దైవ దైవిక దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో శంఖాకార పుష్పాలు మొక్కలు నాటడం వల్ల ఇంటికి ఆనందము, శ్రేయస్సు లభిస్తుందని, ప్రధాన ద్వారానికి కుడివైపున ఈ మొక్కను నాటడం కూడా చాలా మంచిదని భావిస్తారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో శుభ ఫలితాలను, సంతోషం సంతోషాన్ని వెళ్ళు విరుస్తాయి. అయితే ఈ మొక్కను ఎప్పుడు పశ్చిమ ది లేదా దక్షిణ దిశలో నాటకూడదంట. ఏ రోజు నాటాలంటే శంకు మొక్కను గురు శుక్రవారాలలో ఇంట్లో నాటాలి. గురువారం మహావిష్ణువు, శుక్రవారం కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ రెండు రోజులలో ఏదైనా ఒక రోజు పూలు నాటడం శుభప్రదముగా భావిస్తారు. ఏదో ఒక రోజు శుక్రవారం కానీ గురువారం కానీ ఈ పూల మొక్కను నాటాలట. శుక్రవారం రోజున ఈ మొక్కను నాటడం వలన లక్ష్మీదేవి ఇంటికి చేరుతుంది. గురువారము గురువారం గురువారం రోజున ఈ మొక్కను నాటడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు మన వెంట ఉంటాయని విశ్వాసము. ఇది నాటడం వల్ల ఈ శంకు పుష్పాన్ని నాటడం వలన ఎక్కువ ఈ ఇది ఎందువల్లంటే ఈ శంకు పుష్ప ఈ శంకు పుష్పాన్ని నాటడం వల్ల కలిగే ప్రయోజనాలు వాస్తుశాస్త్రం ప్రకారము ఈ మొక్కను ఇంట్లో పెడితే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఈ నీలం రంగు శంకు పుష్పము మొక్క సంపదను ఆకర్షిస్తుంది. వాస్తుశాస్త్రము ఈ మొక్కను నాటడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్ర ప్రసరిస్తుంది. తద్వారా ఒక వ్యక్తి జీవితంలో విజయం సాధిస్తాడు. చెడు సంఘటనలు జీవితం నుండి దూరంగా వెల్లువెడతాయని నమ్మకము. శనిదోష నివారణకు శనివారం నాడు శనిదేవునికి నీలం రంగు శంకు పూలు సమర్పిస్తే చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది శని శనిదేవుడు సంతోషపరుస్తుంది. ఇలా చేయటం వల్ల ఏలినాటి శని శని ప్రదోష శని దోష ప్రభావాలు దూరం చేస్తాయి. ఈ లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. కృష్ణకాంత అంటే నీలి రంగు శంఖ పువ్వు ధనలక్ష్మిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. ఈ మొక్క నాటిన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ధనవంతులు కావడానికి మనం పడిన కష్టాలు తొలగి తగిన ఫలితము దక్కుతుందట. మేధస్సు పెరుగుతుంది. బ్లూ కలరు ఫ్లవర్లను ఇంట్లో నాటడం వల్ల కుటుంబ సభ్యులలో తెలివితేటలు పెరుగుతాయి. దీనితో పాటు ఈ పూలను విష్ణువుకి పూజ చేయటం మంచిది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగైనవిగా ఉంటాయని చెబుతారు. డబ్బు ఆకర్షిస్తుంది. తెల్లని శంకు పువ్వు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఇంట్లో శంకు పుష్పం మొక్క.